వీళ్ళందరి పేర్లు రాసుకొని వీళ్ళలో ఒకరు బీఈ చేశారు, అతనికి ఉద్యోగం ఇప్పించాలా ప్రైవేట్ కంపెనీల్లో. అదే మరి వీళ్ళలో కొంతమంది సెంటరింగ్ సామానం కావాలా, ఇల్లు కావాలి, ఇంటి జాగా కావాలి, గేదెలు పట్టుకుంటా అంటున్నారు ఈ పని చేయలేకుండా. ఇంకొక అతను డిగ్రీ చేశాడు, అతనికి ఎంప్లాయ్మెంట్, ఇవన్నీ కూడా వర్కౌట్ చేసినట్టు మొత్తం డీటెయిల్స్ తీసుకొని వర్కౌట్ చేయండి.
మేడే శుభాకాంక్షలు సార్.
నమస్కారం. Thank you మా, thank you. ఏంటి బాగున్నావు? ఎప్పుడు వచ్చావు?
వచ్చాను సార్, అందరికి ఫస్ట్ మీట్
చూసా, అక్కడ చూశాను. రాత్రి వచ్చారు, ఇప్పుడు వచ్చారు?
రాత్రి వచ్చాను సార్.
ఈసారి మేడే ఆత్మకూరులో చేసుకుంటున్నాం.
సార్.
యాక్చువల్గా వాళ్ళ దగ్గరికి పోయి ఈరోజు ఈసారి ఇండస్ట్రీ కూడా లింక్ చేస్తున్నాం, ఎంప్లాయ్మెంట్ ఇప్పించడానికి.
పెయిన్ డిస్క్ అరిగిపోయింది సార్.
ఎస్,
పదేళ్ళ నుంచి అట్నే నడుస్తుంది సార్. నాకేమి చేయలేక మా అబ్బాయిని పెట్టుకుంటా నాకు పని అట్టే ఇంట్లో నడవని చేస్తాను సార్. అట్టే
ఓకే, మరి నేను మాట్లాడి చేపిస్తాం. మీ అబ్బాయి కూడా వర్కౌట్ చేద్దాం
సహాయం చేయండి సార్, జీవితాంతం రుణపడిపోయి ఉంటాం సార్ మీకు సార్.
మీకంత
తప్పకుండా. నేను చెప్తాను,
ఈ
జీవితాంతం మీకు
మాట్లాడదాం.
ఎండలకి సార్ కీళ్ళు అరిగిపోయి చేతులు కూడా అరిగిపోతాయి సార్.
ఉన్నాయి ఉన్నాయి, మంచి వేడి కూడా ఉంది, అన్నీ ఉన్నాయి.
హెవీ వర్క్ సార్. అంటే వయసు ఉన్న వరకే చేస్తాం సార్. సార్ పేర్లు
ఇప్పుడు మాకు చేసి మీ జీవితాంతం రుణపడి సార్. మా కుటుంబం
మంచిదమ్మా, మాట్లాడదాం.
పాప చదివిలేక ఇది శాలరీ
మెలుగు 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 మెలుగు.
ఎంతమంది పిల్లలు నీకు?
ఇద్దరు ఇద్దరు సార్ ఆడపిల్లలు.
ఇద్దరు ఆడపిల్లలు.
మేము వంచుకున్నాం సార్ రాడ్లన్నీ.
ఇక్కడ రాడ్ వంచుకుంటారు, ఏ సైజు కావాలంటే ఆ సైడ్ అవన్నీ.
దీంట్లో దీంట్లో వంచుకుంటాం సార్. ఇగో ఇవన్నీ కూడా దీంట్లో ఉంచాం సార్ కట్టుకునేదానికి,
ఇక సార్ ఎల్లలు అట్లా ఉంచుకుంటాం,
ఉమ్.
కూర్చొని కట్టుకోవాలి.
అవి వీటి మీద వేసి కట్టుకుంటాం సార్.
అవన్నీ చేసి
ఇగో అవన్నీ సార్, అవన్నీ ఆ ట్వంటీ ట్వంటీ ఫైవ్ రాడ్లు, వీటికన్నా ఇంకా లావు రాడ్లు కూడా దీంట్లో ఉంచుకుంటాం సార్.
కట్టుకొని అవి
ఒక రాడ్డు ఒక ఆరు మంది ఏడు మంది పట్టుకొని ఉంచాలి సార్. మిషన్లు అయితే ఏం లేదు సార్, వీటి పని కదా
చాలా సంతోషమా. ఈరోజు మొట్టమొదటిసారిగా మీ యొక్క కన్స్ట్రక్షన్ అంతా కూడా భవన నిర్మాణం డీటెయిల్స్కి వెళ్ళాను.
సార్. సార్
ఏదైతే మీరు చూశారన్నీ ఏ విధంగా మీరు ఈ వేస్తున్నారో పునాదుల దగ్గర నుంచి, కాలమ్స్ దగ్గర నుంచి, ఫుట్టింగ్స్ దగ్గర నుంచి, మళ్ళీ కాలమ్స్ దగ్గర నుంచి రాడ్ బెండింగ్ ఎట్ట చేస్తున్నారు, కాంక్రీట్ ఎట్టేస్తున్నారు, కష్టాలన్నీ చూశాను.
అవును సార్. సార్
చాలా సంతోషం. ఈరోజు ముఖ్యంగా మేడే ఉత్సవాలు జరుపుకునే ఈ సందర్భంలో భవన నిర్మాణ కార్మికుల దగ్గరికి వచ్చి ఇవన్నీ చూడడం చాలా సంతోషంగా ఉంది. అదే సమయంలో మీ కష్టాలు కూడా అర్థం చేసుకున్నాను.
సార్
మీ కష్టాలన్నీ పరిష్కారం చేసే విధంగా ప్రభుత్వం ఏమేం చేయాలో చేద్దాం.
సార్
ఫుట్టింగ్ దగ్గర నుంచి పెయింటింగ్ వరకు మీ కష్టాలని నాకు అర్థమైనాయి. అవన్నీ సానుకూలంగా ఆలోచించి ఏ విధంగా పరిష్కారం చేయాలో చేస్తాను.
సార్ సంతోషం సార్.
సరేనా? మీ thank you. చాలా సంతోషమయ్యా. మీరు కష్టపడుతున్నారు, శ్రమ చేస్తున్నారు, మంచి బిల్డింగ్లు కడుతున్నారు. మీరు కట్టేది బిల్డింగ్లే కాదు, దేశ సంపద సృష్టిస్తున్నారు, రాష్ట్ర అభివృద్ధికి దోహదం చేస్తున్నారు. ఈరోజు మీ యొక్క కష్టం నేను చూశాను. ఐదు సంవత్సరాలు తీసి కూడా లేకుండా చాలా కన్స్ట్రక్షన్ మొత్తం ఆగిపోయింది.
ఆగిపోయింది సార్.
చాలామంది భవన నిర్మాణ కార్మికులు దెబ్బతిన్నారు. ఇప్పుడు దానికి కూడా నేను వచ్చినప్పుడు, ఇంత మునుపు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఒకటిన్నర రెండు పర్సెంట్ డబ్బులు కూడా ప్రభుత్వం కాంట్రాక్ట్ నుంచి డబ్బులు సేకరించి మీకు భవన నిర్మాణ కార్మికులకు వెల్ఫేర్ ఫండ్ కోసం ఖర్చు పెడుతున్నాం. దాంట్లో కూడా కొంత డబ్బులు ఉంది. ఇప్పుడు మీరు చెప్పారు సెంటరింగ్ సామాన్లు కావాలని, అవన్నీ ఇప్పిస్తాను. అదే మరి ఆవులు పట్టుకుంటా ఉంటారు, గొర్రెలు
బర్రెలు.
కష్టం లేదు.
గేదెలు పట్టుకుంటా ఉంటారు, అది కూడా వర్కౌట్ చేద్దాం. ఏమేం చేయాలో చేద్దాం. ఈ విషయం కూడా మాట్లాడి నేను కలెక్టర్కి ఆదేశాలు ఇస్తాను, తెప్పించి ఇస్తాను.